ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు స్వస్థత నందించిన మరొక సందర్భాన్ని గమనించుతూ ఉన్నాం. యేసు ప్రభుల వారి అధికారం, యేసు ప్రభుల వారు జరిగిస్తున్న కార్యములను చూసి అనేకులు విస్తుపోతూ ఉన్నారు. నేటి ఉదయకాలము మన హృదయాల్లోకి దేన్ని అనుమతిస్తున్నాము అనే ప్రశ్నను మనం వేసుకొని ధ్యానించాలి. What do we allow into our life? యేసు ప్రభుల వారు తుఫానుని నిమ్మలించిన తర్వాత అవతల ఒడ్డుకి, గలిలయ నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళినప్పుడు గెరాసేనుల దేశంలోకి వెళ్ళినారు. అంటే యూదులు కాని వారు నివసించే ప్రాంతంలోకి వెళ్ళారు. యూదులు కానివారు నివసించేటువంటి ప్రాంతంలో వారికి వేరువేరు ఆహారపు అలవాట్లు ఉంటాయి. ఆ ప్రాంతంలో యేసు ప్రభుల వారు దిగినప్పుడు ఆయనకి ఎదురుగా ఒకడు వచ్చినాడంట. దయ్యాలు పెట్టినవాడు, బహు క్రూరమైనటువంటి వాడు, వాడిని ఆపగలిగిన వారు లేరు, చాలా బలవంతునిగా ఉన్నాడు. ఆ దయ్యం ఏ వ్యక్తినైతే పట్టిందో ఆ వ్యక్తి తన్ను తాను గాయపరుచుకుంటూ హింసించుకుంటూ అడవిలోకి సమాధుల్లోకి వెళ్తున్నట్లుగా వాక్యంలో రాయబడి ఉంది. యేసుప్రభుల వారు నువ్వు వాడిలో నుంచి బయటికి రా అని అన్నారంట. అవన్నీ యేసుప్రభుల వారిని బతిమలాడుతూ ఉన్నాయంట వాడిలో ఉన్న దయ్యాలు. అయ్యా సర్వోన్నతుడైన యేసు, మాతో నీకేమి, దయచేసి మమ్ములను ఇదిగో ఆ పాతాళంలోకి పంపించకండి. నీ పేరేంటి అంటే వాడిలో అనేక దయ్యములు ఉన్నవి కనుక అవి సేన అంటున్నాయి. చూడండి, పేరు ఏంటంటే సేన. అనేక దయ్యములు వానిలో చొచ్చి ఉన్నవి. సేన అనేటువంటికి మాటకు సేన అనే నెంబరు ఎంత అంటే ఆ కాలంలో వాక్య ప్రకారం దాదాపు 2000. అంటే అన్ని దయ్యాలు ఒక వ్యక్తిని పీడిస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాలము మనలో ఒక ప్రశ్న రావాలి, అన్ని దయ్యాలు ఒక వ్యక్తిని ఎందుకు పట్టినాయి? ప్రియమైన వారలారా, మన జీవితంలో భక్తి కానీ చెడు కానీ రెండు మనం కోరుకుంటే, మనం కావాలనుకుంటే వస్తాయి. మనం అనుమతించితే మన జీవితంలోకి వస్తాయి. మనం అనుమతించకపోతే, మనం రానివ్వకపోతే అవి మన జీవితంలోకి రావు. ఆ వ్యక్తి తన జీవితంలో పాపాన్ని ప్రేమించిన కొలది పాపాల లోపలికి వస్తూ ఉన్నాయి. మనలో అనేక పర్యాయాలు మనము ఎరగకనే పాపాలు చేస్తాం. ఒక దైవజనులు తమిళనాడు ప్రాంతంలో ఏమని చెప్పినారంటే, ఇదిగో నరులు రోడ్డు మీద వెళ్తూ ఆకర్షణీయమైనటువంటి ఆ సినిమా పోస్టర్లను చూస్తున్నప్పుడు వాటి వెనుక దయ్యాలు ఉంటాయంట.
అవి ఆ చూస్తున్న వ్యక్తుల్ని ప్రేరేపిస్తాయంట, రా రా ఇంకా ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, సినిమా హాల్కి రా అని తీసుకొని వెళ్తాయంట. అక్కడి నుంచి లోకంలో అనేక వాటి వైపు వాడిని నడిపిస్తూ ఉన్నాయి. ఈ వ్యక్తి ఎంత అనుమతించినా కొద్దీ ఈ పాపంలోకి అంత లోతుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. కనుక హృదయంలోకి అనుమతించకుండా నియంత్రించడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒకవేళ నియంత్రించితే, ఒకవేళ కఠినంగా ఉంటే, ఒకవేళ తన్ను తాను నియంత్రించుకుని దాన్ని సరి చేసుకుంటే ఆ స్థితి రాదు. ఎంతగా పాపంలో పడిపోతాడో అంతగా లోకంలో పతనావస్థలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. నేటి ఉదయకాలము ఆ 2000 దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి ఎవరో భయంకరమైన పాపి అని అనుకోవాల్సిన అవసరం లేదు. అనేకులు అటువంటి జీవితంలో గుండా వెళ్తూ ఉన్నాం. తమ జీవితాన్ని తాము నియంత్రించుకోలేని స్థితి, మన కళ్ళను మనం నియంత్రించుకోలేము, మన మాటల్ని మనం నియంత్రించుకోలేము. అందుకే ఈ లెంట్ కాలము ప్రభువుకు సమీపంగా జీవించినప్పుడు ప్రభు మనసు హృదయం మనలో ఏర్పడుతూ ఉంది. ఈ లోకపు పాపము, భీతి, ఈ లోకపు శాపము ఇవన్నీ దూరం అయిపోతాయి. ఈ లోకంలోని చెడు కార్యముల నుంచి దూరపరచబడి ప్రభులో ఎదుగుతూ ప్రభులో వర్ధిల్లేటువంటి కృప దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. ఆయన వాడిని స్వస్థపరచనప్పుడుతున్న సందర్భంలో దయ్యాలు ఏమడుగుతున్నాయి? అయ్యా పాతాళంకు పంపించకండి. చూడండి, దయ్యాలు కూడా పాతాళానికి వెళ్ళడానికి భయపడతా ఉన్నాయి. మానవ జీవితంలో అనేక మార్లు మనం భయం లేకుండా జీవించుతూ ఉన్నాం. మరుక్షణం మన జీవితంలో ఏమవుతుందో గుర్తెరగకుండా మనం అనేక సార్లు తప్పులు చేస్తూ ఉన్నాం. పాతాళానికి దయ్యాలు వెళ్ళడానికి భయపడతా ఉన్నాయి, కానీ మనం ఎట్లా దాంట్లోకి వెళ్ళి ఉండగలం? కనుక మనం బ్రతికుండగా దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి. ఒక క్షణం కూడా నిర్లక్ష్యము చేయకుండా ప్రభువులు ఎడల భయభక్తులు కలిగి జీవించడానికి మనం సిద్ధపడాలి. ఆ దయ్యాలు ఏమని అడుగుతూ ఉన్నాయంటే, అక్కడ విస్తారమైన పందులు ఉన్నాయి, మేము పందుల్లో పడతాం, ప్రభు పొమ్మన్నాడంట. వెంటనే అవి పందుల మీద పడ్డప్పుడు ఆ ఒక్కసారిగా దయ్యాలు వాటి మీద పడినటువంటి దాన్ని బట్టి ఆ విస్తారమైన పందులు భయపడి కొండ మీద నుంచి పరిగెత్తుకొని వెళ్ళి సరస్సులో పడి అవి పరిగెత్తి వడిగా పరిగెత్తి వెళ్ళి పడినందుకు ఊపిరాడక చచ్చిపోయినాయంట. ఒకేసారి వేల పందులు చనిపోయినటువంటి పరిస్థితి. దీన్ని చూసి ఆ గ్రామంలో వాళ్ళు భయపడి ప్రభువుని బతిమలాడుతున్నారు, అయ్యా మీరు దయచేసి వెళ్ళిపోండి, ఎందుకంటే జరిగిన పరిస్థితి వారికి అర్థం కావట్లే. ఇన్ని దినాలు దయ్యం పట్టిన వ్యక్తే చాలా భయంకరుడు, శక్తివంతుడు అనుకుంటే వాణ్ణి శాంతపరిచి నిమ్మలపరిచినటువంటి వ్యక్తి వారి ఎదుట కనబడతా ఉంది. ఖచ్చితంగా ఈయన వాటన్నిటికన్నా బలవంతుడు, శక్తివంతుడు. కనుక అయ్యా మీరు మా దగ్గర ఉండకండి. ఇందులో అనేక విషయాలు మనం గమనించాలి. ఒకటి, అంత బలవంతుడు శక్తివంతుడైనటువంటి ప్రభువుని సరిగ్గా చేర్చుకోకపోతే, సరిగ్గా సన్మానించకపోతే, ఒకవేళ ఆయన కోపం మా మీద కూడా వస్తే ఈ ఊరికి ఏం జరుగుతుందో అని ఒక భయం. రెండు, అక్కడ విస్తారమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది. దాని యజమానులు ఏదైనా గొడవ అలజడికి కారణమైతే ఆ ఊర్లో ఒక పెద్ద గొడవ జరుగుతుంది కనుక మీరు ఇక్కడే ఉండకండి అనేది ఇంకొక భయం. చూడండి, ప్రభువుకి భయపడతా ఉన్నటువంటి సందర్భాలు, దేవుని చేర్చుకోవడానికి భయపడుతున్నటువంటి వారు, ఈ లోకంలో ప్రభువుని అంగీకరించడానికి, ప్రభు నామం ఒప్పుకోవడానికి భయపడేటువంటి అనేకుల పరిస్థితి, వారి అధికారం, వారి అవసరతలు, వారి పరిస్థితులు కోల్పోతామన్నటువంటి భయంతో ప్రభువుని అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. నేటి ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీవితంలోకి దేన్ని అనుమతిస్తూ ఉన్నాం? ఈ లెంట్ కాలంలో మనల్ని మనం స్వపరీక్ష చేసుకుంటూ ప్రభుకి ఇష్టలుగా జీవించు కృప దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. అనేకుల్ని మేళ్లతో దీవెనలతో నింపమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.